అత్త
ఉమ్.
అత్త నేను డబ్బులు తీసుకురాలేదత్త
ఏమి
వాళ్ళు బుక్ ఇచ్చినా ఇస్తానే నువ్వు మా పాము తీసుకురాపో అని అత్త
ఉమ్. ఆ.
నాకు తెలియదు కదా అందుకు వెనక్కి వచ్చేసినాను అత్త.
ఉమ్. అమ్మా పాము తేలు జర్రి కాదమ్మా.
అత్త.
ఫామ్ వితట్రా ఫామ్ తీసుకురమ్మని చెప్పింటారు. అది తీసుకొని ఆ పోల కానీ ఊరికే బుక్ ఇస్తానే వాళ్ళు డబ్బులు ఇరేడా. వితట్రా ఫామ్ తీసుకొని ఎవరితో నాడ పది రూపాయలు ఇస్తే రాసిస్తారు.
అంటే ఏందత్త?
డబ్బులుకి రాసి ఓ ఫామ్లో రాసిస్తే నీ సంతకం పెడితే వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఆ, ఆ, ఎప్పుడు నేను నీతో సంతకం పెట్టించుకుంటా అంటాను చూడు అది.
అవునత్త
ఏమంటే ఇవి డ్వాక్రా డబ్బులు కాబట్టి నువ్వు నిన్ను పంపించినాను. ఆ, మళ్ళా పాము జర్రి అని చెప్తున్నావు. కాదు బాబా ఓ ఫామ్ తీసుకొని డబ్బులు తీసుకురాలేవు పాప నువ్వు?
నేను ఎప్పుడూ తీసుకోలేదు కదా.
ఆ, తీసుకురాకోకుంటే?
వాళ్ళు ఫామ్ అడిగిరే నేను తీసుకురాలే వచ్చేస్తా ఏందో అని.
ఆ, ఏందనుకుంటావు? ఎంతమంది ఎవరన్నా అడిగితే అన్నా ఇట్లా డబ్బులు తీసుకోవాలన్నా మా అయితే చెప్పిందంటే చెప్పరా ఎవరన్నా?
ఆ, అడగలేదత్త నేను.
ఆ, ఎందుకు అడగలేదత్తా?
అంతా మగోళ్ళే ఉన్నారత్త సేమ్ అనిపిస్తుంది
ఆ, అంతా మొగోళ్ళకి ఇంకా బ్యాంక్ అని ఆడవాళ్ళని పెడతారు. ఏమొచ్చింది సుందరాంగి అని. ఆ, చెప్పే చూడు ఎంత బాగా చెప్తాందో. కాదు డ్వాక్రా డబ్బులు ఏవో డబ్బులు అయితే నేను ఓ, నేను వచ్చి అన్నీ చూసుకుంటాను మామూలుగా. ఆయ్, రామచంద్ర. ఆ, కాదు ప- డబ్బులు తీసుకురా అంటే ఆ, పాముంది జర్రి పా అని చెప్తాడు. అయితే ఏం చెప్పేది నీతో నాకేం అర్థం కాదు. ఈ కాలంలో కూడా నీలాంటి పిల్లలు ఉండారంటే ఎవరు నమ్మను కూడా నమ్మరు. ఆ, చెప్పేది చూడు. అయ్యో ఇప్పుడు ఎట్లా చేసేది? ఆ?
అత్త ఎట్లత్త చేసేది నాకు తెలియదత్త.
ఆ, నీకు తెలుదు. రేపు పదమ్మా నేను వస్తాను.
ఆ, ఇద్దరం పోదాం అత్త.
ఆ, ఆ, ఇద్దరు ఎట్లా పదాము? అసలు నేను నేనున్నంత వరకు పర్వాలా? నేనేమన్నా ఒకటి చెప్పడం చేస్తావమ్మా బ్యాంకు?
అవునత్త మళ్ళీ ఎట్లా చేసేది?
ఆ, ఎట్లా చేస్తావో నాకు కూడా తెలియదు. మళ్ళీ ఎట్లా చేస్తావో నేను అడుగుతానే నన్ను అడుగుతావా నువ్వు? ఆ?
అప్పటికన్నీ తెలుసుకోవాలత్త.
ఆ, భలే తెలుసుకుంటావులేమ్మా. ఇవాళ పదహారు సార్లు పోతావు పదహారు సార్లు పోయిరా ఈ వరకు బ్యాంకులకే పోయి ఆ డబ్బులు తేలేదు చూడు. అయ్యో రామా.
పాము అన్నాలకు నాకు ద- తెలియదు కదా
ఆ, పాము అంటే ప- పాము తెమ్మంటారా వాళ్ళు? ఫామ్ వితట్రా ఫామ్ అంతేగాని పాము తేలు జర్రు తెమ్మంటారా వాళ్ళు? ఆ, చెప్పేది చూడు ఎంత బాగా చెప్తుందో. కాదు డబ్బులు రా చేసుకొచ్చే కూడా అయ్యలేదు ఒక ఏడు వేల రూపాయలు. ఇంకా లచ్చలు లచ్చలు ఈ బిల్డింగ్ ఆగిన అమ్మకోకుండా నీ చేతిలో పెడితే భలే రెంట్లు అన్ని భలే వసూలు చేసుకొని భలే పిల్లల్ని సాకుతావు నువ్వు. ఆ? నాకు జీవితాంతం గుంతలకు పోయినా కూడా మనశ్శాంతి ఉండదులే నాకు జైలు తెలుసు కానీ ఎట్లా చూడు ఆ, భలే తెలుసుకుంటావులేమ్మా ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయింది పెండ్లి ఇంకా తెలుసుకులే ఇప్పటికి ఇంకా తెలదు.
అత్త తెలుసుకుంటాలే అత్త ఉమ్.
ఏం చేయలే నేనేం చేయలే. వీడు చూడు ఇంక హోంవర్క్ టైం అయింది పో ఇంకా.
నన్ను రేపు సండే నమ్మ
ఆ, సండేలే నానమ్మా సండే అయితే రాయవా?
రేపు సండే కదా నేను రాసుకుంటాను.
ఏమోలే ఇంక పో రేపు పోయి తెద్దాము
అరే అబ్బాయి తీసుకొద్దాం అత్త.
ఆ, అత్త.